జన సైనికుల ఆత్మీయ సభ. నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని లేగుంటపాడులో జనసేన పార్టీ జన సైనికుల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులను చప్పిడి శ్రీనివాసులు రెడ్డి మరియు గుడి హరికుమార్ రెడ్డి స్వాగతించారు. అనంతరం ఆత్మీయ సభనుద్దేశించి హరిరెడ్డి మాట్లాడుతూ ప్రతి సైనికుడు చిత్తశుద్ధితో పనిచేసి మన కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతమ్మను ఎమ్మెల్యేగా మరియు మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని అన్నారు. దీనికి ఇప్పుడు ప్రతి సైనికుడు ఒక రేసు గుర్రాల్లాగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, గుడి హరిరెడ్డి, ఈ ఐదు మండలాల అధ్యక్షులు సూలబాబు, మాధవరావు, శ్రీనాథ్ యాదవ్, అల్తాఫ్ మరియు IT coordinator Sivakrishna, జిల్లా ప్రధాన కార్యదర్శి మున్వర్, పసుపులేటి శివ, ఆవుల శివ, నిరంజన్, వరప్రసాద్ మరియు పలువురు జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కోవూరు నియోజకవర్గంలోని ఐదు మండలాల కమిటీ సభ్యులు మరియు నిస్వార్థమైన నిఖార్సైన జనసైనికుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా గొప్పగా జరిగింది. ఐదు మండలాల నుంచి కత్తి లాంటి జన సైనికులు, అంటే ఒక్క మండలానికి వంద మంది లెక్కన ఐదు వందల మంది స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఒకటే చెప్పదలుచుకున్నాం, మేము జన సైనికులందరూ కూడా ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చాము. రాబోయే రోజుల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కావచ్చు ఎమ్మెల్యే అభ్యర్థి, అలాగే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ ఇద్దరి గెలుపులో జనసేన పార్టీ కీలక పాత్ర వహించాలని చెప్పి ఈరోజు మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు రోజుల్లో ఈ ఐదు వందల మంది మరో ఐదు మంది లెక్కన తీసుకుని వచ్చి రెండు వేల ఐదు వందల మందితో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేడం గారు అలాగే ప్రభాకర్ రెడ్డి సార్ గారు కూడా ఇప్పుడే మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరో అరగంట లోపల ఎప్పుడు ఎక్కడ అనేది వారి నోటి ద్వారా మేము వింటాం. అలాగే జన సైనికులందరూ కూడా మేము పాస్ చేయడం జరుగుతుంది. జన సైనికులారా, ఎవరు కూడా గందరగోళం పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా స్పష్టంగా ఉన్నారో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా చాలా ధైర్యంగా గర్వంగా ఉన్నారు. ఎందుకంటే జన సైనికుల ద్వారా ఎటువంటి గందరగోళం నాకు రావట్లేదు. జన సైనికులారా, మీరు కష్టపడి నా గెలుపులో కీలక పాత్ర వహించండి. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని బిడ్డల కంటే ఎక్కువగా నేను చూసుకుంటానని చెప్పి ఆ మహాతల్లి చెప్పడం కూడా ఇక్కడ జరిగింది. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు కూడా సంస్కృతంలో ఒక పద్యం ఉంది, విద్యానామన అరస్య రూపమధికం ప్రచ్ఛన్న కుత్వం విద్యా భోగకరి యశ సుఖకరి. అంటే విద్య అనేది మనిషికి కీర్తి ప్రతిష్టలో పేరు ప్రఖ్యాతలో తీసుకొస్తుంది. అలాగే ఇప్పుడున్న రాజకీయ నాయకులకి రాజ్యాధికారం కోసం అధికారం కోసం ఒక రాజకీయ అధికారాన్ని ఒక అలంకరణగా తీసుకుంటూ ఉన్నారు, అంటే పదవిని. ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయ పార్టీలకు, అది ఏ పార్టీ అయినా కావచ్చు, రాజకీయ పార్టీలకి ఒక అలంకరణ, రాజకీయాలకే ఒక అలంకరణగా భావిస్తారు నెల్లూరు ప్రజలు. ఒక స్టేట్లోనే ఒక వ్యక్తి మారాడంటే ఈరోజు ఒక కుదుపు కుదిపిన పరిస్థితి ఏర్పడింది. రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు వాళ్ళు చేసినటువంటి మంచి పథకాలు కావచ్చు, మంచి పనులు కావచ్చు, కోటి దీపోత్సవాలు కావచ్చు, లక్ష దీపోత్సవాలు కావచ్చు, కోటి కుంకుమార్చనలు కావచ్చు, వాటర్ ప్లాంట్ విధంగా ప్రజల గుండెల్లో గూడు ఎలాగైతే కట్టుకో ఉన్నారో రాబోయే రోజుల్లో స్థిరమైన స్థానాన్ని గతిగమ్యం లేకుండా, ప్రశాంతత లేకుండా ఉన్నటువంటి కోవూరు నియోజకవర్గం కావచ్చు, ఏడు నియోజకవర్గాల పార్లమెంటరీ సెగ్మెంట్ కావచ్చు, గతి గమ్యం లేకుండా, దిశ దిక్కు లేకుండా ల్యాండు, శాండు, వైను, మైను ఎలా దోపిడీకి గురవుతుందో కోవూరు నియోజకవర్గం. ప్రజలందరూ ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మని మనం ప్రశాంతంగా గెలిపించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రజలారా మీరు అందరూ ఆలోచించండి, కోవూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలి అంటే రాబోయే ఎన్నికల్లో ప్రశాంతమ్మకు మనం అందరం కూడా కష్టపడి, మిగతా పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, కష్టపడి పనిచేసి పట్టం కట్టాల్సిన తరుణం ఏర్పడింది. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా జనసైనికులారా, వచ్చే ఎన్నికల్లో మనదే కీలక పాత్ర కావాలి. సేనా సిద్ధమా? మరో రెండు రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో జనసేన సత్తా చాటాలి, బొమ్మ దద్దరిల్లాలని చెప్పి ఈరోజు ఈ వేదికగా నేను తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.